Hi friends, welcome back my channel Telangana Musafir. ఈరోజు మీరు ఒక అద్భుతమైన దృశ్యం చూడబోతున్నారు. అదేంటంటే, మొన్న నేను kadam dam సందర్శనకు వెళ్ళినప్పుడు లోపల ఒక మిషన్ భగీరథ ట్యాంక్ ఉంది. ఆ ట్యాంకు మన చెదలు ఉంటాయి కదా, చెదలు పుట్టలు పెడతాయి కదా, అదే విధంగా పక్షులు ఆ ట్యాంక్ కింద మట్టితో గూడు కట్టినాయి. వేల సంఖ్యలో ఉన్నాయన్నమాట. మొన్న వర్షాలకు కడెం ప్రాజెక్ట్ పైనుంచే పోయినాయి నీళ్ళు, అయినా ఇది మునగలే. అంటే అంత లెక్క ప్రకారం తెలివిగా కట్టినాయి అన్నమాట. వాటి గూళ్ళు మునగకుండా ఎంత తెలివిగా కట్టినాయో చూద్దురండి.
ఇప్పుడు మనం అక్కడికే వెళ్తున్నాం. ఆ అద్భుతమైన దృశ్యం మీకు చూపించడానికి. ఇదిగోండి, దగ్గరికి వస్తుంది. ఇదే మిషన్ భగీరథ ట్యాంక్. దాని కింద నల్లగా కనబడుతున్నాయి కదా, మనం దగ్గరకు వెళ్ళిన కొద్దీ క్లియర్ అవుతుంది. ఈ పక్షులను ఏమంటారు మరి, ఒక రకమైన పక్షులు. ఎంత బాగా కట్టినాయి, ఎంత తెలివిగా కట్టినాయి అంటే బాబు, అది కూడా మట్టితో కట్టినాయి అన్నమాట. దగ్గర పక్క పక్కనే ఇండ్లు ఉంటాయి, మరి ఎవరింట్లో వాళ్ళే వెళ్తాయి అవి. మన మనుషుల్లాగా కాదు అవి, చాలా తెలివిగల ఇవి. చూడండి ఎంత అద్భుతంగా ఉన్నది, చెదల పుట్టలాగా, కానీ పక్షుల గూళ్ళు ఇవి. ఇదే మీకు చూపిద్దాం అనుకున్నా. మొన్న వర్షాలకు మొత్తం నిండపోయింది కానీ ఇది మునగలేదు. ఆ లెక్క ప్రకారమే కట్టినాయి అవి. బాయ్ ఫ్రెండ్, మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. Take care.